ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
జిల్లా పోరుమామిళ్ల మండలంకు సంబంధించి ఎంపీడీఓ కార్యాలయం నందు ఉత్తమ సేవలందించిన వాలంటీర్లు సేవా వజ్ర, సేవారత్న, సేవా మిత్రులతో సన్మానించే వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి, శాసనసభ్యులు డాక్టర్ సుధా, రాష్ట్ర యూత్ లీడర్ ఆదిత్య రెడ్డి, పంచాయతీరాజ్ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు Nagarjuna Reddy, state food commission chairman Chitta Vijay Pratap Reddy పాల్గొని వాలంటీర్లకు నగదు బహుమతులు అందజేయడంతో పాటు దృశ్యాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేశంలో ఎక్కడ చేపట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపట్టిన ప్రజాదరణ పొందారన్నారు. కానీ విని ఎరగని రీతిలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు చేపట్టిన ఈ పథకాలను గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థల ద్వారా మరియు వాలంటరీ ద్వారా ప్రజల ఇంటికి వద్దకే చేరే విధంగా ప్రణాళికాబద్ధంగా అమలు పరుస్తున్నారన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు 33 సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారని, వీటన్నిటిని వాలంటీర్లమై మీ ద్వారా ప్రజలకు అందిస్తున్నారని తెలిపారు. ఆనాడు ఏమైతే హామీలు ఇచ్చారో వాటిని తూచా తప్పకుండా అమలు పరుస్తూ ప్రజానాయకుడిగా పేరొందారన్నారు. ప్రజలకు ఏమి అవసరం వచ్చినా ముందుగా గుర్తొచ్చే వాలంటీర్ని అంతటి ప్రాముఖ్యతను జగన్మోహన్ రెడ్డి మీకు కల్పించారన్నారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరవేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న వాలంటీర్ల సేవలు గుర్తించి ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మీ సేవలకు గాను మీ సేవ వజ్ర, సేవారత్న మరియు సేవ మిత్ర అవార్డులతో సత్కరించుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ మాజీ market yard chairman Ramanareddy, vice MPP C Basha, Rajasekhar, ZPTC Mutyala Prasad, society director Vengal Reddy, Rangasamudram sarpanch Chittara Veeraprakash Reddy, JSN convener Ramanareddy, DC యువజన అధ్యక్షులు సాయి నారాయణ రెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, పార్టీ నాయకులు, వాలంటీర్లు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivasulu.
ఇన్ని వందల కోట్లు మనం 100 150 కోట్ల రూపాయలు పైగా డెవలప్మెంట్ మనం చేశాం ఈరోజు పోరుమామిళ్ల పట్టణంలో. పోరుమామిళ్ల పట్టణంలో పనిచేస్తున్నటువంటి వాలంటీర్లందరూ కూడా
354 కోట్లు.
సచివాలయం డిబేట్, నాన్ డిబేట్ ద్వారా 25 కోట్లు 25 కోట్లు ఇస్తే మొత్తం టోటల్ గా 350 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘన చరిత్ర మనం మన ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారి ద్వారా, మన జగనన్న ద్వారా ఇది రోజు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజల్లోకి మీరు తీసుకోపోండి. ఈ రోజు అడగకుండానే, అప్లికేషన్ పెట్టకుండానే, పార్టీకి ఓటు వేసినారా లేదా తెలియకుండానే మీరు సంక్షేమ పథకాలన్నీ మహిళల అకౌంట్లో పడుతున్నాయి. 1వ తారీఖు కల్లా ఉదయానికల్లా మీరు పోయి పెన్షన్లు ఇస్తున్నారు. కాబట్టి అభివృద్ధి సంక్షేమంలో ఈ రోజు విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ మనం చేస్తున్నటువంటి అభివృద్ధి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయాల.
ఈ విషయంలో మీరు ఖచ్చితంగా వాలంటీర్లదే కీలక బాధ్యత. మీరు రేపు చిత్తశుద్ధితో చేస్తే మీరు మళ్ళీ వాలంటీర్లుగా కొనసాగుతారు. ఎవరో చెప్పిన మాటలు విని మీరు ఇంటి దగ్గర కూర్చోవడమో వ్యతిరేకంగా చేయడమో చేస్తే మాత్రం.
ముఖ్య అతిథులుగా వచ్చిన గోవింద్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే సుధా మేడం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు విజయ ప్రతాప్ రెడ్డి గారికి, ప్రసాద్ అన్న గారికి, రాజశేఖర్ అన్న గారికి, వెంగళరెడ్డి అన్న గారికి, రవి గారికి, అలాగే రమణారెడ్డి గారికి అందరికీ నమస్కారం. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కన్న కలలు ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలోనూ విద్య, వైద్యం, వ్యవసాయం మరియు వారికి చేకూరే ఈ లబ్ధిని ముఖ్యంగా వాళ్ళందరికీ చేరాలంటే దానికి కారణం కేవలం మీరు వాలంటీర్లు మాత్రమే. అలాంటి వాలంటీర్లకి ఈరోజు ఒక పురస్కారం అందించి వాళ్ళ ప్రతిభను, వాళ్ళు చేసిన పనిని మనము ఒక వాళ్ళని గుర్తిస్తున్నామంటే దానికి కారణం ఒక మంచి పని అని భావిస్తున్నాను. అలాగే మీరు ఈ మంచి పనిని మీరు రేపు పొద్దున కొనసాగించాలని, రేపు జరగబోయే ఎలక్షన్ లో కూడా మీరు జరిగిన మేలుని అన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళతో మన ముఖ్యమంత్రి గారికి ఓటేపియాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అటువంటి వాలంటీర్ సోదరి సోదరీమణులకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీకు అందరికీ కూడా, మిగతా వాళ్ళందరికీ కూడా మిత్ర అనేటువంటి కార్యక్రమం ద్వారా జగనన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విధంగా 10 రూపాయల ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో అందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఎంపీడీఓ గారికి.
అన్న వాళ్ళందరికీ చాలా వరకు తెలిసినప్పటికీ కూడా ఇప్పుడు మనకిచ్చిన బూత్ ఏరియాలో ఎంతవరకు మన వాళ్ళు ఎవరున్నారు, న్యూట్రల్ ఎవరున్నారు, ఇవన్నీ కూడా రేపు పొద్దున మీ హెల్ప్ తీసుకునే అవసరం ఉంది. దయచేసి అందరూ కష్టపడి పనిచేయాలా. ఇప్పుడు గతంలో మనం చూస్తే మనకిచ్చిన ఈ ప్రోత్సాహాల కంటే ఇయర్ పెంచాడు జగనన్న, తెలుసు కదా, ప్రైజ్ మనీ పెంచారు. సో నిన్న కూడా సిద్ధం మీటింగ్ లో కూడా జగన్ సార్ చెప్పడం జరిగింది, కార్యకర్తలను డెఫినెట్ గా అంటే మనమంతా కూడా కార్యకర్తలమే. మీరు వాలంటీర్స్ అంటే ఎవరు? పార్టీ కోసం పనిచేయడానికి స్పెసిఫిక్ గా మన పార్టీ వాళ్ళనే హ్యాండ్ పిక్ చేసి పెట్టిన వాళ్ళు కదా. మీరంతా గవర్నమెంట్ పనిచేస్తున్నప్పుడు కూడా మీరంతా పార్టీ వర్కర్సే. సో డెఫినెట్ గా జగన్ అన్న సిద్ధం ప్రోగ్రామ్ లో చెప్పారు, మీరంతా విని ఉంటే ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి. డెఫినెట్ గా కార్యకర్తలకు ముందు రాబో రోజుల్లో డెఫినెట్ గా ఇంకా మేలు చేస్తానని చెప్పిన మాట మీరు మర్చిపోవద్దు. డెఫినెట్ గా మీ అందరూ ఒకటి ఏమంటే we have to first foremost, మొన్న మనము ఒక కార్యక్రమం చేసుకున్న దాంట్లో కూడా రాబో ప్రభుత్వం మనదే అన్నది మనమందరం నమ్మాలి. డెఫినెట్ గా మన ప్రభుత్వమే వస్తుంది. ఈ పథకాలు ఇవన్నీ కూడా జస్ట్ నెక్స్ట్ మేనిఫెస్టోలో జగన్ అన్న ఏ విధంగా చేయబోతున్నారు వాటిల్లో మీ అందరూ డెఫినెట్ గా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. అయితే నేను మీకు ఒక చిన్న మాట ఒకటి చెప్పదలుచుకున్నా. దయచేసి ఇప్పుడు అన్న చెప్పినారు సాక్షి పేపర్ తీసుకోవాలి, ఎందుకంటే డేటా మన ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది మన పేపర్లోనే వస్తుంది అన్నది మీ అందరికీ తెలుసు. మనకు తెలిస్తేనే కదా మనం 10 మందికి చెప్పగలుగుతాము.
రాబోయే ఎన్నికల టైము వాళ్ళు ఏదో ఒకటి చెప్తుంటారు, దానికి ఏం చెప్తారు మీరు సమాధానం? ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్తారు, మీరు ఏం చెప్తారు సమాధానం దానికి? మనకు తెలియని డేటా ఎంత ఇచ్చారు? దాదాపు ఒక కొన్ని లక్షల ఉద్యోగాలు మన ప్రభుత్వంలో వచ్చాయి, వాళ్ళ టైంలో ఎన్ని వచ్చాయి? ఇవన్నీ కూడా ప్రతిరోజు సాక్షిలో డేటా వస్తుంది. మనకు తెలిస్తేనే కదా మనం చెప్పగలుగుతాము. ఏదో వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని చెప్పడం కాదు, మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఇన్ఫర్మేషన్ ఉంటేనే, ఇన్ఫర్మేషన్ is power ఈ రోజుల్లో. ఇది కాకుండా ఇంకొక చిన్న విషయం ఏమంటే, మొన్న అసెంబ్లీ సెషన్ లో బడ్జెట్ ప్రజెంట్ చేసినప్పుడు జగన్ అన్న ఒక స్పీచ్ ఇచ్చారు. దయచేసి యూట్యూబ్ లో ప్రతి ఒక్కరు అది చూడమని నేను చెప్తున్నా, ఎందుకంటే వాటిలో చాలా డేటా జగన్ అన్న ఆ రోజు ప్రజెంట్ చేయడం జరిగింది. ఎలాగా రాష్ట్రము వీళ్ళు ప్రతిపక్షం అప్పుల పాలైపోయిందని చెప్పడం కానీ, వాళ్ళు ఇప్పుడు మేనిఫెస్టోలో కొన్ని పథకాలు పెట్టారు. అమ్మకు వందనం, ప్రతి బిడ్డకు మేము 15,000 డబ్బులు ఇవ్వడం కానీ, ఉమెన్ కి వాళ్ళు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా దాంట్లో అంత డేటాతో పాటుకి ఎక్స్ప్లెయిన్ చేశారు జగన్ అన్న. సో వాళ్ళు చెప్పేదానికి ఇప్పుడు ప్రతి ఇయర్ వాళ్ళు 73,000 కోట్ల రూపాయలు ఓన్లీ వాళ్ళు చెప్పిన కొన్ని పథకాలకే. ఇలాగా ఇంకా ఇంకా ఇవన్నీ కూడా యాక్చువల్గా జగన్ అన్న ఏం చెప్తున్నారంటే, తను చెప్పిన పథకాలు చేయడానికే చాలా కష్టంగా ఉన్నప్పుడు ఆర్థికంగా వాళ్ళు ఇంకా ఏమేమో కల్లిబొల్లి కబుర్లు చాలా చెప్తున్నప్పుడు ఏ విధంగా చేయగలుగుతారు? అది ఒకటే కాకుండా ఇంతకుముందు గతంలో ఏం చెప్పేవాళ్ళు, చంద్రబాబు నాయుడు వస్తే ఆయన ఒక విజనరీ, ఆయన సంపద సృష్టిస్తాడు, జాబ్స్ గ్యారంటీ అని ఏమో కొన్ని చెప్పారు కదా వాళ్ళు. మన రాష్ట్రం విడిపోయేప్పుడు కూడా అప్పుల్లో పెట్టి వెళ్ళారు వాళ్ళు. ఒకవేళ నిజంగానే వాళ్ళు జగనన్న ఏమడుగుతున్నారంటే, నిజంగానే వాళ్ళు సంపద సృష్టించగలిగింటే ఎందుకు అప్పులు పెట్టిపోయినారు? వాళ్ళ టైంలో వాళ్ళు ఏం సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. మీలాంటి యువతకు ఈ రోజు ఇది ఒక గౌరవ వేతనం 5,000 ఇచ్చినప్పటికీ కూడా మీకు సొసైటీలో పలుకుబడి పెరిగింది, మీకు ఒక రెస్పెక్ట్ ఉంది. ఉందా లేదమ్మా? లీడర్స్ కూడా లేదు. యాక్చువల్ గా చెప్తే లీడర్స్ చాలా బాధపడుతున్నారు, మేము కష్టపడి పార్టీ నిలబెడితే ఈ రోజు వాళ్ళకున్న వాల్యూ మాకు లేదని. అంతగా మీకు రెస్పెక్ట్ ఇచ్చినారు జగన్ అన్న. దయచేసి అన్న చెప్పినట్టు ప్రతి ఒక్కరు సాక్షి పేపర్ చూడండి. తర్వాత నేను చెప్పిన ఆ వీడియో ప్రతి ఒక్కరు ఒక్కసారి చూడండి. నేను ఇంకా క్లియర్ గా మీకు చెప్పలేకపోతున్నా, మీరు అది క్లియర్ గా చూస్తే మీకు అర్థమవుతుంది ఏమి. ఎందుకంటే ఒక అసెంబ్లీలో చెప్పినప్పుడు దాంట్లో అబద్ధాలు ఉండవు. మీరు దాన్ని మీరు తెలుసుకున్నప్పుడు నలుగురిలో మీరు వాటిని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఎందుకంటే మంచిగా కూడా మనము చెప్పుకునే రోజులు వచ్చినాయి, ఎందుకంటే అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎక్కువయ్యారు కాబట్టి. సో దయచేసి ప్రతి ఒక్కరు యాక్టివ్ గా పనిచేయండి. డెఫినెట్ గా మంచి రోజులు వస్తాయి, మన ప్రభుత్వమే వస్తుంది. మీ అందరికీ ఇంకా కూడా మెరుగైన ప్రోత్సాహకాలు జగనన్న ఖచ్చితంగా చేస్తారని నేను నమ్ముతున్నాను. మరోసారి మీ అందరికీ నా హృదయపూర్వక కంగ్రాచులేషన్స్. అది కాకుండా ఇంకొకటి చిన్న విషయం, చాలా మంది బాధపడుతుంటారు మాకు రాలేదని. దీంట్లో ఇది కూడా ట్రాన్స్పరెంట్ గా జరుగుతూ ఉంది. ఎందుకంటే పెన్షన్ పంపిణీ ఎంత ఫాస్ట్ గా జరుగుతోంది, వివిధ సర్వేల్లో మీరు ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమంటే బయోమెట్రిక్, వీక్లీ 3 టైమ్స్ వచ్చి బయోమెట్రిక్ వేయటం. ఇవన్నీ క్రైటీరియా కొన్ని ఎలాగా ఈ అవార్డ్స్ ఇవ్వడం అనేది. అయితే దీంట్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. కొంతమందికి 50 పెన్షన్స్ ఉంటాయి, కొంతమందికి 10-15 పెన్షన్స్ ఉంటాయి, వాళ్ళు తొందరగా ఇచ్చేస్తారు. ఎక్కువ పెన్షన్స్ ఉన్న వాళ్ళకి కొంచెం టైం పట్టచ్చు. సో ఈ టెక్నికల్ ఇష్యూస్ కూడా నిన్న మొన్న నాకు వేరే వాళ్ళు చెప్పడం జరిగింది. వీటిని కూడా మనం తర్వాత నెక్స్ట్ టైం వీటిని డిస్కస్ చేసి ఏ విధంగా అందరికీ న్యాయం చేయగలిగింది కూడా చూద్దాం. అయితే.